Hi students, present మనం ఎన్విరాన్మెంట్లో భాగంగా Sustainable Development అనే టాపిక్ గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీగా మనం ఈ Sustainable Development సుస్థిరాభివృద్ధి అనే టాపిక్ సంబంధించి వన్ క్లాస్ డిస్కస్ చేస్తాం. దాని కంటిన్యూషన్ పార్ట్ మళ్ళీ మనం ఈ క్లాస్లో కంటిన్యూ చేయబోతూ ఉన్నాం. అంటే ఈ Sustainable Development సుస్థిరాభివృద్ధి అనే టాపిక్లో ఈ కంటిన్యూషన్ పార్ట్లో మనం చూస్తే after submission of Brundtland Commission report, ఈ బ్రంట్లాండ్ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యుఎన్ఓ వాళ్ళు, ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఈ పర్యావరణ అభివృద్ధి గురించి, పర్యావరణ పరిరక్షణ కోసం, అలాగే వాతావరణంలో వచ్చే మార్పులపైన డిస్కస్ చేసి నియంత్రణ చర్యలు తీసుకోవడం కోసం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలా పర్యావరణ పరిరక్షణ పైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడంలో భాగంగా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు యుఎన్ఎఫ్ ట్రిపుల్ సిని ఏర్పాటు చేయడం జరిగింది. U N F triple C U N F triple C full form ఏంటి అంటే United Nations Framework Convention on Climate Change అని చెప్పేసి అంటాం. ఒకసారి మనం చూద్దాం ఏంటి అని చెప్పేసి. So after submission of Brundtland Commission report, ఇప్పుడు యుఎన్ఓ వాళ్ళు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఓవరాల్గా పర్యావరణ పరిరక్షణ కోసం, పర్యావరణ అభివృద్ధి పైన, వాతావరణంలో వచ్చే మార్పులపైన డిస్కస్ చేసి బెస్ట్ మెజర్స్ తీసుకోవడం కోసం, సో పూర్తి స్థాయి చర్యల కోసం దేన్ని ఏర్పాటు చేయడం జరిగిందంటే యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి అని చెప్పేసి అంటాం. U N F triple C. So U N F triple C full form ఏంటి అంటే United Nations Framework Convention on Climate Change అని చెప్పేసి అంట. ఇలా యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే నైన్టీన్ నైంటీ టూలో ఏర్పాటు చేస్తారు. మరి యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి యొక్క హెడ్ క్వార్టర్ హెచ్క్యూ ఎక్కడ, హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే జర్మనీలోని బాన్లో ఉంది. జర్మనీలోని బాన్ అని చెప్పేసి అంట, జర్మనీ. సో యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? జర్మనీ బాన్లో. ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? నైన్టీన్ నైంటీ టూలో అని చెప్పేసి అంట. సో ప్రధానంగా దీన్ని ఏర్పాటు చేయడానికి మెయిన్ రీజన్ అంటే పర్యావరణ పరిరక్షణ కోసం, పర్యావరణ అభివృద్ధి పైన, వాతావరణంలో వచ్చే మార్పులపై డిస్కస్ చేసి ఆ వాతావరణంలో వచ్చే చేంజెస్ని కంట్రోల్ చేయడం కోసం పూర్తి స్థాయి చర్యల్లో భాగంగా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు యుఎన్ఎఫ్ ట్రిపుల్ సిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్గా మనకి వాతావరణ సదస్సులు అని చెప్పేసి అంటాం. సో క్లైమేట్ చేంజ్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి అంటాం. దీన్ని కాప్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి అంటాం. కాప్ కాన్ఫరెన్స్ మనకి ఓవరాల్గా వాతావరణంలో వచ్చే మార్పులపైన డిస్కస్ చేసి ఆ మార్పుల్ని కంట్రోల్ చేయడం కోసం ఏర్పాటు చేసే ఆ వాతావరణ సదస్సుని ఏ పేరుతో పిలుస్తూ ఉంటామంటే క్లైమేట్ చేంజ్ కాన్ఫరెన్స్ అంటాం, లేకపోతే కాప్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి అంటాం. కాప్, ఇక్కడ కాప్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అని చెప్పేసి అంటాం. కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అని చెప్పేసి అంటాం. Conference of the parties.
ఇట్లా ఇలా ఇప్పుడు ఓవరాల్గా వాతావరణంలో వచ్చే అంటే మనకి ఈ క్లైమేట్లో వచ్చే చేంజెస్ పైన డిస్కస్ చేసి ఆ వాతావరణంలో మార్పుల్ని కంట్రోల్ చేయడానికి తగు మెజర్స్ తీసుకోవడం కోసం ఓవరాల్గా ఏర్పాటు చేసే మీటింగ్స్ ఏవి అంటే కాప్ మీటింగ్స్. ఈ కాప్ మీటింగ్స్ని వాతావరణ సదస్సుని ఎవరు ఏర్పాటు చేస్తూ ఉంటారంటే U N F triple C. COP meetings COP meetings are conducted by U N F triple C అని చెప్పేసి అంట. యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి వాళ్ళు ఈ కాప్ మీటింగ్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలా ఓవరాల్గా యుఎన్ఎఫ్ ట్రిపుల్ సి వాళ్ళు ఈ కాప్ మీటింగ్స్ని నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలా మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఫస్ట్ కాప్ మీటింగ్ జరిగింది, ఫస్ట్ కాప్ కాన్ఫరెన్స్ జరిగింది. సో నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎక్కడ అంటే ఇది అప్పుడు జర్మనీలోనే సేమ్ బాన్లో జరిగింది, జర్మనీలోని బాన్ అని చెప్పేసి అంట. సో బెర్లిన్ బెర్లిన్ ఇట్లా ఫస్ట్ కాప్ మీటింగ్ ఎక్కడ జరిగింది? నైన్టీన్ నైంటీ ఫైవ్లో జర్మనీలోని బెర్లిన్ అని చెప్పేసి అంట. మరి మనకి ఆ present twenty seven two thousand twenty టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో twenty seventh COP meeting twenty seventh COP meeting ఎక్కడ జరుగుతూ ఉందంటే షామ్ ఎల్ షేక్ అని చెప్పేసి అంట. షామ్ ఎల్ షేక్ అని చెప్పేసి అంట. ఎక్కడంటే ఈజిప్ట్, ఈజిప్ట్లో జరుగుతూ ఉంది. ఇట్లా ఇది మనకి గుర్తుండాలి. సో ఇట్లా మనకి ఓవరాల్గా మనం ఇక్కడ చూస్తే ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఇప్పటివరకు మనం చూస్తే ఓవరాల్గా మనకి కాప్ మీటింగ్స్లో కాప్ మీటింగ్స్లో the most important meeting ఏది అంటే nineteen ninety seven nineteen ninety seven COP meeting అని చెప్పేసి అంట. Nineteen ninety seven COP meeting. ఇలా నైన్టీన్ నైంటీ సెవెన్లో కాప్ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే జపాన్లోని టోక్యోలో జరిగింది. జపాన్లోని క్యోటో అని చెప్పేసి అంట. జపాన్లోని క్యోటోలో జరిగింది, క్యోటో జపాన్. ఇలా ప్రధానంగా నైన్టీన్ నైంటీ సెవెన్లో జపాన్లోని క్యోటోలో జరిగినటువంటి ఈ కాప్ మీటింగ్లో ప్రధానంగా డిస్కస్ చేసినటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ మెయిన్గా మనకి సో మనకి కార్బన్ ఎమిషన్స్ కార్బన్ ఎమిషన్స్ని కంట్రోల్ చేయాలి, అలాగే గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలి. అంటే కార్బన్ ఎమిషన్స్ అంటే ప్రధానంగా ఏవైతే ఇండస్ట్రియలైజ్డ్ కంట్రీస్ ఉంటాయో ఎక్కువ కార్బన్ ఎమిషన్స్ని, కార్బన్ ఉద్గారాలని అట్మాస్ఫియర్లో రిలీజ్ చేయడం వలన ఓవరాల్గా మనకి గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగిపోయే అవకాశం ఉంది. సో ఇలా గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలి అని చెప్పేసి, కార్బన్ ఎమిషన్స్ యొక్క పర్సెంట్ని కూడా తగ్గించాలి అని చెప్పేసి. సో దీంట్లో భాగంగా మనం చూస్తే సో ఇలా ఓవరాల్గా మనం చూస్తే ఇంపార్టెంట్ మీటింగ్స్లో ఇది కూడా ఒకటి. అలాగే మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్లో నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇది స్టార్ట్ అయితే ఇప్పటివరకు ఎన్నిసార్లు జరిగాయని చెప్పేస్తున్నాం, ట్వంటీ సెవెన్ టైం జరుగుతూ ఉందని చెప్పేస్తున్నాం. మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కాప్ మీటింగ్ ఎక్కడ జరిగింది? ట్వంటీ ఫస్ట్ కాప్ మీటింగ్ ఎక్కడ జరిగిందంటే ఇది ప్యారిస్లో జరిగింది. ప్యారిస్, ప్యారిస్ అంటే ఫ్రాన్స్. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో twenty first COP COP meeting ఎక్కడ జరిగిందంటే ప్యారిస్లో జరిగింది. ఇది కూడా ఇంపార్టెంట్ మీటింగే. ఇక్కడ ఏమన్నారంటే ఓవరాల్గా two thousand twenty one year నాటికి two thousand twenty one year నాటికి ఓవరాల్గా మనకి ఈ ఎర్త్ పైన టెంపరేచర్ ఏదైతే ఉందో two degrees Celsius two degrees Celsius మించకుండా చూడాలని చెప్పేసి, టూ డిగ్రీస్ సెల్సియస్ కంటే పెరగకుండా చూడాలని చెప్పేసి. అంటే ఓవరాల్గా మనకి ఎట్లా ఉంటుందంటే one point five D five zero degrees Celsius కానీ ఎక్కువ ఉందనుకోండి, సో ఇది చాలా వరకు ఈ జీవులపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇట్లా ఇవి మనకి ఇంపార్టెంట్ మీటింగ్స్. ఇలా ఓవరాల్ చూసుకుంటే ఇప్పటి వరకు మనం చూసుకుంటే ట్వంటీ సిక్స్ జరిగాయని చెప్పేస్తున్నాం, ట్వంటీ సెవెన్ జరుగుతూ ఉంది. అది ఇంపార్టెంట్ మీటింగ్స్ ఏంటంటే క్యోటో జపాన్, ఇది కూడా పూర్తిగా మనకి గ్లోబల్ వార్మింగ్ తగ్గించడం కోసం. అలా ఇది కూడా మనకి ప్యారిస్ కాన్ఫరెన్స్ కూడా ఈ కార్బన్ ఎమిషన్స్ తగ్గించాలి, భూమిపైన టెంపరేచర్ పర్సంటేజ్ కూడా తగ్గించాలని చెప్పేసి. మరి ఓవరాల్ మనం చూసుకుంటే ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఈ కార్బన్ ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో కార్బన్ ఎమిషన్స్ని ఎక్కువగా విడుదల చేసే కార్బన్ ఎమిషన్స్ని ఎక్కువగా విడుదల చేసే కంట్రీస్ ఏమున్నాయని చెప్పేసి, which countries mostly release the carbon emissions, carbon ఉద్గారాలను ఎక్కువగా ఏ దేశం నుంచి రిలీజ్ అవుతూ ఉన్నాయంటే ఫస్ట్ ఇది చైనా అని చెప్పేసి అంటాం, చైనా. ఆ తర్వాత యూఎస్ఏ అని చెప్పేసి అంటాం, యూఎస్ఏ. ఇండియా అని చెప్పేసి అంటాం, ఇండియా. ఇలా చైనాలో సుమారుగా ట్వంటీ వన్ పర్సెంటేజ్ కంటే ఎక్కువనే ఉంది. సో ఇక్కడ వీళ్ళు ట్వెల్వ్ పర్సెంటేజ్ కంటే అబోవ్ ఉంది. ఇండియాలో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉంది. ఇలా ప్రపంచంలో ఎక్కువగా కర్బన ఉద్గారాలని, సో కార్బన్ ఎమిషన్స్ని ఎక్కువ ఏ కంట్రీస్ రిలీజ్ చేస్తూ ఉన్నాయంటే అందులో ఎక్కువ China, second U S A, third India అని చెప్పేసి ఉంటారు. ఇలా ఓవరాల్గా పర్యావరణ పరిరక్షణ పైన వాతావరణంలో వచ్చే మార్పుల్ని అరికట్టడం కోసం, దాంతోపాటుగా ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గించడంలో భాగంగా, కార్బన్ ఎమిషన్ తగ్గించడంలో భాగంగా మన ఇండియా టూ థౌజండ్ ఎయిట్లో టూ థౌజండ్ ఎయిట్లో National Action Plan on Climate Change అని చెప్పేసి ఒక ప్లాన్ ఏర్పాటు చేసింది. National Action Plan on Climate Change అని చెప్పేసి ఇండియా ఒక మిషన్ ఏర్పాటు చేసి ఇలా టూ థౌజండ్ ఎయిట్ నుంచి మన ఇండియా కేర్ తీసుకుంటూ ఉంది ఓవరాల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గించడం కోసం, ఈ కార్బన్ ఎమిషన్స్ యొక్క పర్సంటేజ్ని తగ్గించడం కోసం. ఇవన్నీ కూడా ఫ్యాక్టే, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అంశాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఓవరాల్గా మనం చూస్తే బ్రంట్లాండ్ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ తర్వాత ఓవరాల్గా మనకి ఫర్ the Economical development, social development, environmental development పైన ఓవరాల్ యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఎట్లాంటి గోల్స్ని సెట్ చేయడం జరిగింది అంటే మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి అంటాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓవరాల్గా మనకి after submission of Brundtland Commission report, after held the so many environmental agreements, what type of goals were set up by the United Nations Organization for economical, environmental and social development? సామాజిక అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ కోసం ఎట్లాంటి గోల్స్ గోల్స్ని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు సెట్ చేశారంటే మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అంటాం. ఇప్పుడు ఓవరాల్ మనం మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ ఏంటి అని చెప్పేసి చూద్దాం. ఓకే, నెక్స్ట్ మనకి ఆర్థిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, పర్యావరణ అభివృద్ధి కోసం ఎట్లాంటి గోల్స్ని యుఎన్ఓ వాళ్ళు సెట్ చేస్తారు అంటే ఇవి మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అంటాం. మిలీనియం డెవలప్మెంట్ గోల్స్. ఇలా మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని అంటే ఎయిట్ గోల్స్ అని చెప్పేసి అంటాం. Eight goals. Millennium development goals ఎన్ని? ఎయిట్. సో వీటి యొక్క టైం పీరియడ్ కానీ మనం చూస్తే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్, రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదహైదు, సుమారుగా ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు, for a period of fifteen years ఇలా. మరి మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ ప్రధానంగా దేనికోసం అంటే for environmental environmental social and economical development.
economical development. ఇలా అంటే పర్యావరణ అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం ప్రధానంగా ఎట్లాంటి గోల్స్ని ఎట్లాంటి గోల్స్ని యుఎన్ వాళ్ళు సెట్ చేస్తారంటే million development goals. Million development goals ఎన్ని అంటే ఎయిట్. వీటి యొక్క టైం పీరియడ్ ఎప్పుడు అంటే టైం పీరియడ్, సో బేసిక్గా టైం ఏం రాద్దాం. వీటి యొక్క టైం పీరియడ్ ఎప్పుడు అంటే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్. ఓవరాల్గా ఎన్ని ఇయర్స్ అంటే నెంబర్ ఆఫ్ ఇయర్స్ ఇది బేసిక్గా ఫిఫ్టీన్ ఇయర్స్ అని చెప్పేసి అంట. సో దీన్ని డెప్త్గా చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్క లైన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తే గంటల తరబడి చెప్పుకోవచ్చు, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ ఏమీ రావు. సో మనం డైరెక్ట్ బిట్స్ ఏమొస్తాయో డిస్కస్ చేస్తూ ఉన్నాం. మరి ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ ఏమున్నాయి ఏమున్నాయంటే ఫస్ట్ మనం చూస్తే ఎక్స్ట్రీమ్ పావర్టీ అండ్ హంగర్ అని చెప్పేసి అంట. Eradicate extreme poverty and hunger, poverty and hunger అని చెప్పేసి అంట. ఫస్ట్ మనకి ఈ ఎయిట్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ ఏమున్నాయో చూస్తే eradicate means control extreme poverty and hunger, అంటే కటిక పేదరికాన్ని, ఆకలిని పూర్తిగా నిర్మూలించాలి అని చెప్పేసి. Second, provide universal universal primary education primary education ప్రాథమిక విద్యని కల్పించాలి అని చెప్పేసి. నెక్స్ట్ మనకి జెండర్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి అంట, స్త్రీ పురుష సమానత్వం అని చెప్పేసి అంట. సో నెక్స్ట్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ వీటిని. సో దీని తర్వాత మళ్ళీ మనకి reduce reduce infant infant mortality health అంటే శిశు మరణాల సంఖ్యని తగ్గించాలి. అలాగే improve maternal health, improve maternal health అంటే మాతృ శిశు ఆరోగ్యాన్ని పెంపొందించాలి అని చెప్పేసి. అలాగే combat combat H I V AIDS H I V AIDS combat H I V AIDS and other diseases other other diseases, H I V AIDS అలాగే అదర్ డిసీజెస్ని నిర్మూలించాలని చెప్పేసి. సో నెక్స్ట్ రిమైనింగ్ మనం చూస్తే నెంబర్ సెవెన్, ఎన్ష్యూర్ సస్టైనబిలిటీ, లేదా దీన్ని సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ అనుకోవచ్చు. Last the global partnership, global partnership, global partnership అని చెప్పేసి అంటాం. ఇట్లా అంటే ఇది చూస్తే ఓవరాల్గా మనకి పావర్టీని, పేదరికాన్ని, ఆకలిని తగ్గించాలని. ఓవరాల్ మనం చూస్తే మన భారతదేశంలోని సుమారుగా ఇప్పటికీ వన్ థర్టీ సిక్స్ క్రోర్స్ ఈ పాపులేషన్లో ఫార్టీ క్రోర్స్ వరకు పేదవాళ్ళు ఉన్నారు అని చెప్పేసి. అంటే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, సో వాళ్ళంతా కూడా forty point two zero crores people ఇండియాలో, ఒక్క ఇండియాలోనే పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి. సో సింపుల్గా పావర్టీ ఏంటంటే lack of food, clothing, shelter, ఈ మూడు లేకపోతే వాళ్ళు ఏమంటాం, పేదవారు అంటాం. అలా పేదవారి యొక్క సంఖ్యని తగ్గించాలి, పేదరికాన్ని తగ్గించాలి. అలాగే ఆకలి అంటే చాలామంది తినడానికి తినలేక ఆకలితో అలమటిస్తూ ఉన్నారని చెప్పేసి. సో రీసెంట్గా మనం తీసుకుంటే గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా యొక్క ర్యాంక్ వన్ నాట్ సెవెన్. అంటే మన భారతదేశంలో చాలామంది తినలేక ఇంత న్యూట్రిషన్, మాల్ న్యూట్రిషన్ వల్ల ఆకలితో చనిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి కనీసం ఫుడ్ ఫెసిలిటీ కూడా కల్పించలేకపోతూ ఉంది ఇండియన్ గవర్నమెంట్ అని చెప్పేసి. సో అలా వరల్డ్లో కూడా ఈ మేజర్ ఇష్యూని వరల్డ్ వైడ్ కంట్రోల్ చేయాలి. Next provide universal education. So చాలా వరకు మనం చూస్తే భారతదేశంలో ఇల్లిటరేట్ ఇల్లిటరేట్ సుమారుగా థర్టీ పర్సెంట్ అబవ్ ఉంది. సో ఆ ఇల్లిటరేట్స్ యొక్క సంఖ్యను కూడా తగ్గించాలని చెప్పేసి ట్వంటీ సెవెన్. సో ఆటోమేటిక్గా మనకి ఎడ్యుకేషన్ ఎంప్లాయబిలిటీ అంటే ఎడ్యుకేషన్ యొక్క లిటరేచర్ లిటరసీ యొక్క పర్సంటేజ్ని కానీ పెంచితే ఆటోమేటిక్గా వాళ్ళకి మంచిగా ఎడ్యుకేషన్ దొరుకుతుంది, మంచిగా ఇంటలెక్చువల్స్ వస్తాయి, దాని ద్వారా వాళ్ళు ఎంప్లాయబిలిటీ పొందగలుగుతారు. తర్వాత మనకి పావర్టీ అనేది కంట్రోల్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఈక్వల్ జెండర్ ఈక్వాలిటీ అంటాం. సో భారతదేశం చాలా వరకు వరల్డ్లో చాలా వరకు మనం చూసాం అనుకోండి, ఎగ్జాంపుల్ మనం చూస్తే ఆ మెన్స్కి ఉమెన్స్కి ఈక్వల్ ప్రయారిటీలే. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్లో కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, ఎంప్లాయబిలిటీలో కానీ అన్ని అన్ని రంగాల్లో మెన్స్తో పాటు ఉమెన్స్ కూడా ఈక్వల్ ప్రయారిటీ కల్పించాలని చెప్పేసి. ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్, ఎవరైతే మనకి zero to five year childrens ఉన్నారో వాళ్ళు పుట్టిన వెంబడే రకరకాల హెల్త్ డిజీజెస్ వల్ల హెల్త్ డిజీజెస్ వల్ల బెస్ట్ హెల్త్ అని ప్రొవైడ్ చేయలేక చనిపోతూ ఉన్నారు, వాళ్ళని ఇన్ఫాంట్ మార్టాలిటీ హెల్త్ అని చెప్పేసి అంటాం. ఆ శిశు మరణాల సంఖ్యను తగ్గించాలని. Next improve maternal health, ఎవరైతే మాతృ శిశు తల్లులు ఉన్నారో వాళ్ళు ఒక బేబీకి ఆ జన్మనిచ్చిన తర్వాత కొన్ని ఇల్లు హెల్త్ కాజెస్తో, అంటే న్యూట్రిషన్ ప్రాబ్లం కావచ్చు, ఐరన్ లోపం వల్ల కావచ్చు, ఇలా చనిపోతూ ఉన్నారు. అట్లాంటి హెల్త్ని మాతృ శిశు మరణాల సంఖ్యను తగ్గించాలంటే బెస్ట్ హెల్త్ వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని చెప్పేసి. అలా combat H I V AIDS and other diseases. So అప్పట్లో ప్రధానంగా ఈ టైంకి హెచ్ఐవి ఎయిడ్స్ అదర్ డిసీజెస్ని నిర్మూలించాలని చెప్పేసి. ఇందులో మలేరియా ఉండొచ్చు, కలరా ఉండొచ్చు, ఏ టైప్ ఆఫ్ డిసీజ్ అయినా ఉండొచ్చు ఆ టైంకి. సార్ ఇది ఓల్డ్ టాపిక్ కదా, ఆల్రెడీ అయిపోయింది కదా అంటే దీనిపైన బిట్ అడగడం అంటే అడగొచ్చు. ప్రజెంట్ మనకి ఒకప్పుడు ఏ టైప్ ఆఫ్ గోల్స్లో combat H I V AIDS and other diseases అని పేర్కొనబడింది అని అడిగితే మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో ఇట్లా ఇది ఎన్నో అంటే సిక్స్త్లో ఉంది. సో ఇప్పుడు దీన్ని కోవిడ్ నైన్టీన్ వచ్చింది కదా, దాన్ని లింకప్ చేసి దీన్ని స్టాటిక్ పాయింట్ పైన కూడా బిట్ అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటి, ఇన్షూర్ సస్టైనబిలిటీ are environment అంటాం దీన్ని. సో ఎన్విరాన్మెంట్ అనుకోవచ్చు. ఎన్విరాన్మెంట్ అంటే స్థిరమైన పర్యావరణం అని చెప్పేసి అంటాం. ఇట్లా పర్యావరణ పరిరక్షణ. నెక్స్ట్ గ్లోబల్ పార్ట్నర్షిప్, ప్రపంచం ఇతర దేశాలతో కూడా మంచిగా సత్సంబంధాలను ఏర్పాటు చేసుకోవాలి, నెలకొల్పాలి అని చెప్పేసి ఇట్లా. అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి క్వశ్చన్ ఏంటి అంటే ఇందులో ఓవరాల్ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో ఎన్ని గోల్స్ హెల్త్కి సంబంధించి ఉన్నాయి, how many goals direct related to the health among these eight goals అని చెప్పేసి బిట్ అడిగాడు. చూద్దాం ఒకసారి ఒకసారి చూడండి హెల్త్కి సంబంధించి ఏమున్నాయని చెప్పేసి. ఇక్కడ ఇన్ఫాంట్ మోర్టాలిటీ హెల్త్ ఉంది, శిశు మరణాల సంఖ్య అనేది వాళ్ళకి బెస్ట్ హెల్త్ లేకుండా చనిపోతూ ఉన్నారు. అలాగే ఇంప్రూవ్ మెటర్నల్ హెల్త్ అని ఉంది. సో వీళ్ళకి మాతృ శిశు తల్లులకి మంచిగా హెల్త్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి. సో అదర్ డిసీజెస్ అంటే ఏంటి, హెల్త్ హెచ్ఐవి ఎయిడ్స్ కానీ అదర్ డిసీజ్ కానీ హెల్త్కి సంబంధించి. అంటే ఓవరాల్గా మిలియన్ డెవలప్మెంట్ గోల్స్లో హెల్త్కి సంబంధించి ఎన్ని ఉన్నాయి, health related health related goals ఎన్ని ఉన్నాయి అంటే త్రీ ఉన్నాయి, త్రీ ఇవన్నీ చూడాలి. ఇది ఓవరాల్గా మనకి మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి అంట. సో ఓవరాల్గా మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అనేది టైం అయిపోయింది. తర్వాత మళ్ళీ మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేది వస్తాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కంటే ముందుగా మనకి ఓవరాల్గా ఏమైందంటే two thousand two thousand twelve జూన్లో టూ థౌజండ్ ట్వెల్వ్ జూన్లో ఈ బ్రెజిల్లో టూ థౌజండ్ ట్వెల్వ్ జూన్లో బ్రెజిల్లో ఒక మీటింగ్ జరిగింది. ఏ మీటింగ్ అంటే సస్టైనబుల్ మీటింగ్ అని చెప్పేసి. సస్టైనబుల్ మీటింగ్, దీన్ని sustainable development sustainable development conference అంటాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్ అని టూ థౌజండ్ ట్వెల్వ్లో జూన్లో బ్రెజిల్లో సుస్థిరాభివృద్ధి సమావేశం జరిగింది. దీన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు, ఈ మీటింగ్ కండక్ట్ చేసిన వాళ్ళు ఎవరంటే బై యునైటెడ్ నేషన్స్ యుఎన్ఓ వాళ్ళు ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఏమని, Two thousand fifteen నాటికి మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అనేది అయిపోతూ ఉన్నాయి. కానీ ప్రపంచంలో మోస్ట్ ఆఫ్ the countries ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని అచీవ్ చేయలే. ఆ విధంగా మనం పర్యావరణ అభివృద్ధిలో వెనకబడి ఉన్నాం, ఆర్థిక అభివృద్ధిలో వెనకబడి ఉన్నాం, సామాజిక విషయాల్లో కూడా డెవలప్మెంట్లో పరంగా చాలా వెనకబడి ఉన్నాం. ఇప్పుడు ఓవరాల్గా మనకి million development goals time period అనేది నెక్స్ట్ త్రీ ఇయర్స్లో అయిపోతూ ఉంది. సో ఓవరాల్ ఏ దేశం కూడా ఈ గోల్స్ని పూర్తి స్థాయిలో సాధించలేకపోయాయి కాబట్టి ఇందులో అనుకున్నంత అనుకున్నంత స్థాయిలో మనం డెవలప్మెంట్ అనేది అచీవ్ చేయలేకపోయినాం కాబట్టి ఈ గోల్స్ని రీచ్ కాలేకపోయాం కాబట్టి ఈ మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ తర్వాత ఎట్లాంటి గోల్స్ మనం పెట్టాల్సి టార్గెట్గా పెట్టే టార్గెట్గా మనం అచీవ్ చేసి టార్గెట్గా పెట్టి అచీవ్ చేస్తే ఓవరాల్గా మనం economical development, social development, environment డెవలప్మెంట్ని సాధించగలుగుతామని చెప్పేసి ఈ మీటింగ్లో డిస్కస్ చేశారు. రెండు వేల పదహైదు తర్వాత మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ తర్వాత ఎట్లాంటి గోల్స్ని మనం సెట్ చేసి ఆ గోల్స్ని మనం టార్గెట్ అచీవ్ చేస్తే ఈ three types of developments achieve చేయగలమని చెప్పేసి overall two thousand twelve June Brazil మీటింగ్లో యుఎన్ఓ వాళ్ళు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్లో డిస్కస్ చేయడం జరిగింది. అలా ఓవరాల్గా మనకి two thousand fifteen after two thousand fifteen after two thousand fifteen తర్వాత ఏ గోల్స్ పెట్టాలి, ఎట్లాంటి గోల్స్ పెట్టాలి, దేనికోసం, ఎకనామికల్ డెవలప్మెంట్ కోసం, ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ కోసం, సోషల్ డెవలప్మెంట్ కోసం, ఈ మూడు ఈ three types of developments achieve చేయాలంటే వాటి మధ్య సమతుల్యం ఉండాలంటే ఎట్లాంటి గోల్స్ మనం పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ మీటింగ్లో డిస్కస్ చేశారు. కాబట్టి సస్టైనబుల్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్ డిస్కస్ చేశారు. కాబట్టి రెండు వేల పదహైదు తర్వాత పెట్టబోయే గోల్స్ని ఏ గోల్స్ అంటామంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ఓవరాల్గా మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ తర్వాత సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఎన్ని, ఏంటి, ఆ గోల్స్ ఇంపార్టెన్స్ ఏంటి, sustainable development latest goals index ఏముంది, సో లేటెస్ట్గా మనం చూస్తే కాప్ ట్వంటీ సెవెన్ మీటింగ్ ఏముందని చెప్పేసి నెక్స్ట్ క్లాస్లో మనం కంటిన్యూ చేద్దాం. Okay, thanks for watching this video.